హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends friends ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి సన్ డైరెక్ట్లో మంచి ఆఫర్ అయితే మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఈ ఆఫర్ వచ్చేసరికి మనకి సిక్స్టీ ప్లస్ ఇన్యాక్టివ్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అంటే మీకు సిక్స్టీ ప్లస్ అంటే అరవై రోజుల కంటే ఎవరైతే రీఛార్జ్ ఎక్కువ రోజులు, అరవై కంటే అరవై రోజుల కంటే రెండు నెలల కంటే ఎక్కువ రోజులు ఎవరైతే రీఛార్జ్ చేయకుండా అయితే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆఫర్లో మనకి ఎంత అమౌంట్ పెట్టారు, మనకి వన్ మంత్ ఇచ్చారా, త్రీ మంత్స్ ఇచ్చారా, సిక్స్ మంత్స్ ఇచ్చారా అనేది ఒకసారి మీకు డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకి ఇది వచ్చేసరికి మనకి సన్ డైరెక్ట్కి సంబంధించిన ఆఫర్ అనమాట. సన్ డైరెక్ట్లో మనకి అంతకుముందు థర్టీ ప్లస్ ఇన్యాక్టివ్ కస్టమర్స్కి ఒక ఆఫర్ అయితే ఉండేది. ఇప్పుడు మనకి సిక్స్టీ ప్లస్ ఇన్యాక్టివ్ కస్టమర్స్కి అయితే ఆఫర్ అనేది అవైలబుల్గా ఇప్పుడైతే సన్ డైరెక్ట్లో ఉంది. ఈ ఆఫర్ అనేది మీరు సిక్స్టీ డేస్ అంటే రెండు నెలల రెండు నెలల కంటే ఎక్కువ ఎవరైతే రీఛార్జ్ చేయకుండా ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ ఆఫర్ అనేది నేను చెప్పిన తర్వాత మరలా మీరు ఆ అమౌంట్ని మీరు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ చేస్తే మీకు అమౌంట్ అయితే అవ్వదు. మీరు మీకు దగ్గరలో ఉన్న డీలర్ని కానీ డిస్ట్రిబ్యూటర్ని కానీ వెళ్ళి కలవండి, వాళ్ళైతే రీఛార్జ్ చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు మీకు ఈ రీఛార్జ్ కావాలి అనుకున్న వాళ్ళు నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తాను. మీకు ఈ ఆఫర్ కావాలి అనుకుంటే మీరు సిక్స్టీ ప్లస్ ఇన్యాక్టివ్ కస్టమర్లు అయ్యి ఉంటే మీ ఐడి నెంబర్కి మేము ఒకసారి చెక్ చేసి నీకైతే ఆఫర్ అయితే ఎలిజిబుల్గా ఉందా లేదా అనేది మాత్రం చెక్ చేసి అయితే చెప్తాము. అరవై రోజుల కంటే ఎవరైతే ఎక్కువగా అంటే రెండు నెలల కంటే ఎక్కువగా ఎవరైతే వాడలేదో వాళ్ళకే ఈ ఆఫర్ అనమాట, గుర్తుపెట్టుకోండి. నేను ఈ ఆఫర్ చెప్పిన తర్వాత కూడా మీరు మీరు ఫోన్పేలో నుంచి గూగుల్ పే నుంచి మీరు ఈ అమౌంట్ని చేస్తే రీఛార్జ్ అయితే అవ్వదు. మీరు ఎక్కడైనా డీలర్ దగ్గరైనా కానీ డిస్ట్రిబ్యూటర్ దగ్గరైనా లేకపోతే నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద అయితే స్క్రోల్ చేస్తున్నా, మరలా చెప్తున్నాను అనమాట. ఇది ఎందుకంటే చెప్పంగానే మనకి ఫోన్పే గూగుల్ పేనే కదా మనకు గుర్తుకొస్తుంది, అందుకని ముందుగానే చెప్తున్నా. ఈ ఫోన్పే గూగుల్ పేలో అయితే ఈ అమౌంట్ అయితే అవ్వదు. మీరు ఎక్కడైనా డిస్ట్రిబ్యూటర్ దగ్గరైనా డీలర్ దగ్గరైనా లేకపోతే నా నెంబర్నైనా స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నా. మీకు ఈ ఆఫర్ కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా.
ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నా చూడండి స్క్రీన్ మీద మనకి బెస్ట్ ఆఫర్ అయితే అవైలబుల్గా ఉంది SunDIRECT నుంచి. మీకు చూపిస్తున్నా చూడండి, ఆషాఢ మాసం బిగ్ రీఛార్జ్ ఆఫర్ అనేది SunDIRECT నుంచి అయితే ఒక ఆఫర్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ ఆఫర్ వచ్చేసి మనకి సిక్స్టీ ప్లస్ అంటే అరవై రోజులకి అంటే ఎక్కువ ఎవరైతే ఆగిపోయి ఉన్నారో రీఛార్జ్ చేయకుండా, అంటే మీకు మంత్లీ మంత్లీ రీఛార్జ్ చేసుకుంటారు కదా, అలా రెండు నెలలు ఎవరైతే రీఛార్జ్ చేయకుండా ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంది. ఈ ఆఫర్ వచ్చేసి మనకి SunDIRECT నుంచి అయితే ఈ ఆఫర్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ ఆఫర్లో మనకి సిక్స్ మంత్స్కి వచ్చేసి అయితే ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు అయితే రీఛార్జ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఆరు నెలలు అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సంవత్సరానికి అయితే ఆఫర్ అయితే ఇచ్చారు. మరలా సంవత్సరానికి వచ్చేసి మనకి పదమూడు వందల ఎనభై రూపాయలు పడు ఎనభై ఆరు రూపాయలు అయితే పడుతుంది. మనకి ఈ సిక్స్టీ ప్లస్ ఇన్యాక్టివ్ కస్టమర్కి సంబంధించిన ఆఫర్లో వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ ట్వెల్వ్ మంత్స్ అయితే అవైలబుల్గా ఇచ్చారు. ఈ ఆఫర్ అయితే కావాల్సిన వారు నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నాను. మీరు ఈ ఆఫర్ కావాలి అనుకున్న వాళ్ళైతే అరవై రోజులు ఎవరైతే ఆప్ అయితే ఉన్నారో రీఛార్జ్ చేయకుండా వాళ్ళకి మాత్రం ఈ ఆఫర్ అయితే ఎలిజిబుల్. మీకు ఈ ఆఫర్ కావాలి అనుకున్న వాళ్ళు నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నా. మీరు అరవై రోజులు ఆపిన వాళ్ళు అయితే నాకు కాల్ చేయొచ్చు, మీకు ఈ రీఛార్జ్ అయితే చేస్తాము. మరలా చెప్తున్నాను, ఈ రీఛార్జ్ ఇప్పుడు అమౌంట్ చెప్పిన తర్వాత మనం ఫోన్పేలో గూగుల్ పేలో ఈ రీఛార్జ్ చేస్తే అవ్వదు. మరలా చెప్తున్నా, ఈ అమౌంట్ ఫోన్పేలో గూగుల్ పేలో మీరు చేస్తే అవ్వదు. మీరు మీ దగ్గరలో ఉన్న డిస్ట్రిబ్యూటర్ దగ్గర కానీ డీలర్ దగ్గర కానీ రీఛార్జ్ చేసుకోవచ్చు. లేకపోతే నా నెంబర్ని అయితే స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తాను. మీరు ఈ ఆఫర్ కావాలి అనుకున్న వాళ్ళైతే నా నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఇది SunDIRECT నుంచి అయితే బెస్ట్ ఆఫర్ అనమాట. మనకి ఈ ఆఫర్లో ఏమేమి ఛానల్స్ ఇచ్చారనేది కూడా చెప్తాను, మీకు చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈ ఆఫర్లో మనకి తెలుగుకు సంబంధించిన ఛానల్స్ అయితే చూద్దాం. ఫస్ట్ మనకి జెమినీకి సంబంధించిన ఛానల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు ఈ ప్యాక్లో. దాంతోపాటు ఖుషీ టీవీ ఒకటి ఉంది కిడ్స్కి సంబంధించి. ఖుషీ టీవీ కూడా ఖుషి ఖుషి టీవీ ఛానల్ ఛానల్ను కూడా ఇచ్చారు ఈ ఈ ప్యాక్లో. నెక్స్ట్ జీ తెలుగుకు సంబంధించిన ఛానల్స్ రెండు ఇచ్చారు. జీ తెలుగు, జీ సినిమాలు, ఈ రెండు ఛానల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. తర్వాత మనకి స్టార్ మాకు సంబంధించిన ఛానల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు, స్టార్ మాకు సంబంధించిన ఛానల్స్ అన్నీ కూడా. తర్వాత మనకి ఈటీవీకి సంబంధించిన ఛానల్స్ మొత్తం ప్రొవైడ్ చేశారు. అంటే న్యూస్కు సంబంధించినవి కానీ మనకి ఈ నాటికలకు సంబంధించిన ఛానల్స్ కానీ ఈటీవీ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి ఈటీవీకి సంబంధించిన ఛానల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు ఈ ప్యాక్లో. తర్వాత వాటితో పాటు మనకి న్యూస్ ఛానల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి ఈ ప్యాక్లో. వాటితో పాటు మనకి జంతువులకు సంబంధించిన ఛానల్స్ వచ్చేసరికి నేషనల్ జియోగ్రాఫిక్స్కి సంబంధించి జియోగ్రాఫిక్స్ సంబంధించిన ఛానల్స్ అయితే జంతువులకు సంబంధించిన ఛానల్స్ అయితే రెండు ఛానల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. వాటితో పాటు కిడ్స్కి సంబంధించిన ఛానల్స్ వచ్చి ఖుషి టీవీ, హంగామా ఈ రెండు ఛానల్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఈ ఆఫర్లో. వీటితో పాటు న్యూస్ ఛానల్స్ అన్నీ ప్రొవైడ్ చేశారు. వాటితో పాటు మనకి తెలుగుకు సంబంధించిన అన్ని ఛానల్స్ అయితే ఈ ఆఫర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక ఛానల్ కూడా మిస్ అవ్వలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాను అనుకుంటున్నాను. Thank you for watching. Thank you.